చేస్తా ఉన్నా. కాబట్టి దాంట్లో చిన్న హాస్టల్ ఒకటి కట్టుకోవటం, ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో ఇక్కడ ఒంగోలులో చదువుతున్నారో వాళ్ళకి అకామిడేట్ చేయటం, ఇలాంటివన్నీ ఒక మంచి కార్యక్రమాలు కూడా మీరు చేపట్టండి. దానికి పూర్తి సహకారం ఎప్పుడూ మీకు ఉంటుంది. మీకు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా చేయడానికి మేము ఎప్పుడు కూడా ముందున్నాం. మీరు కూడా ఇదివరకు కూడా ఎప్పుడు కూడా ఏది కూడా గొడవలకు కానీ లేకపోతే ఇంకొక విభేదాలకు కానీ ఎక్కడికి పోయేవాళ్ళు కాదు. మీ వృత్తిని నమ్ముకునే వాళ్ళు, వృత్తి ఎప్పుడూ ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది కూడా నాకు తెలిసిన సంబంధాలు ఉండే వ్యక్తులే. ఎన్నోసార్లు కూడా వాళ్ళందరితో కలుసుకున్నాం, మీ ప్రాంతాలకు కూడా వచ్చాం. అదేవిధంగా ఒంగోలులో ఉండే మా వాళ్ళు ఎవరైతే విశ్వబ్రాహ్మణులు ఉన్నారో వీళ్ళందరూ కూడా మనకి ఎప్పుడూ కూడా సుపరిచితంగా అందరూ కూడా కలిసిన వ్యక్తులే. కాబట్టి మనందరం కూడా కలిసి పనిచేసుకోవాలని కూడా నేను తెలియజేశాను. ఎప్పుడు కూడా పది మంది కలిస్తేనే పని సాధించగలం, అంతేగాని పది మందిలో నాలుగు గ్రూపులు ఉన్నాయంటే ఏమీ చేయలేం, ఏమీ ముందుకెళ్ళదు. కాబట్టి అలాంటి విభేదాలు ఏమి లేకుండా ఈ కమిటీ సభ్యులు కూడా అందరూ కలిసికట్టుగా మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, మన సంఘానికి మనం ఏం చేయాలి, దేని మీద బాగా ఇబ్బందులు పడుతున్నారు అనేది మీరు ఆలోచించుకొని అందరూ కూడా మన వాళ్ళు ఎవరైతే ఎక్కడున్నారో వాళ్ళందరినీ కూడా చైతన్యవంతులు చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా ఈ కమిటీ మీద ఉందని చెప్పి కూడా మరో సందర్భంగా నేను తెలియజేస్తూ, కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది ప్రోగ్రాములు పొద్దున్న నుంచి ఏడు అయిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి. అదేవిధంగా ఇవన్నీ కూడా తిరుగుతున్నాం, చేస్తున్నాం. ఈరోజు మన ప్రభుత్వంలో కూడా ఒక మార్పు తీసుకురావాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే మా ఉద్దేశం కానీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కానీ, అదేవిధంగా ఎన్డీఏలో ఉండే పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు పెన్షన్స్ అయినా, రేషన్ కార్డులు అయినా, హౌస్ సైట్స్ అయినా ఎవరికి లేవో అవన్నీ ఇస్తున్నాం. ఆల్రెడీ రేషన్ కార్డులు అన్నీ కూడా ఆన్లైన్లో వెబ్సైట్ ఓపెన్ చేశారు. ఎవరికి రేషన్ కార్డులు పీకేసి పోయినసారి ఇబ్బందులు పెట్టారో అందరూ కూడా రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. తొందరలోనే పెన్షన్లు కూడా అవి కూడా ఓపెన్ చేస్తారు. ఆన్లైన్లో మీరు అప్లై చేస్తే వెరిఫై చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సొంత ఇల్లు అనేది అందరి కల. ఆ సొంత ఇల్లు కోసం పట్టాలు కూడా తొందరలోనే అవి కూడా రెండు సెంట్లు ఏదైతే ఉందో అవి కూడా ఇస్తాం. మన వాళ్ళు ఎక్కడున్నా కూడా ఎవరికైనా కూడా సొంత ఇల్లు లేకపోయినా కూడా మీరందరూ ఒకసారి మనకని అసోసియేషన్కి ఇచ్చినా కూడా వాళ్ళందరూ కూడా సొంత భూమి ఇచ్చేటట్టుగా రెండు సెంట్లు వాళ్ళకి అవకాశం ఇచ్చేటట్టుగా తొందరలోనే పట్టాలు కూడా ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఒకసారి పట్టా వచ్చిన తర్వాత హౌసింగ్లో మీకు రెండు లక్షల యాభై వేల వరకు మీకు ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. సొంత ఇల్లు కట్టుకోవడానికి మీకు అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈరోజు చదువుకొని ఉద్యోగాలు లేక మన వాళ్ళు పిల్లలు ఎవరన్నా ఉన్నా కూడా దాన్ని కూడా మేము నోటిఫై చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి అకామిడేట్ చేయాలి, ఏదో ఒక విధంగా వాళ్ళకు ఉద్యోగాలు కూడా కల్పిస్తే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని కూడా చేపడతా ఉన్నాం. దానికి రెండు సార్లు కూడా జాబ్ మేళా పెట్టాం ఒంగోలులో. చాలామంది ఆ జాబ్ వచ్చిన వాళ్ళు కొంతమంది అంతా కూడా జాబుల్లో చేరారు. మళ్ళా కూడా నెక్స్ట్ మంత్ పెట్టిస్తాం. మన దగ్గర చదువుకొని బాగున్నారు అంటే అవి కూడా మాకు లిస్ట్ ఇచ్చారంటే ప్రయారిటీ బేస్లో వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైతే పథకాలు ఈరోజు ఉన్నాయో ప్రభుత్వం నుంచి, మా సైడ్ నుంచి ఏదైతే చేయగలుగుతామో మీరు తప్పకుండా కూడా అసోసియేషన్ ఏదైతే ఉందో మీరు చెప్పండి. తప్పకుండా కూడా నా వల్ల ఏది నేను పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇందాక మన వాళ్ళు వచ్చి కూడా అడిగారు, ప్రతి టెంపుల్స్లో కూడా మాకు కూడా అవకాశం కావాలని చెప్పేసి కూడా మన వాళ్ళు అడిగారు. ఖచ్చితంగా మాకు ఒంగోలులో దగ్గర దగ్గర ఎనిమిది టెంపుల్స్ మేజర్ ఐదు లక్షల అబోవ్ ఇన్కమ్ వచ్చే టెంపుల్స్ ఉన్నాయి. అదేవిధంగా మూడు లక్షలు వచ్చేవి కూడా ఒక నాలుగైదు నాలుగైదు టెంపుల్స్ ఉన్నాయి. కాబట్టి ఎనిమిది టెంపుల్స్ కూడా కమిటీలు వేస్తున్నాం. ఖచ్చితంగా మీ ఇంపార్టెన్స్ ఉండేటట్టుగా, దానికి మీ గౌరవం తగ్గేటట్టుగా దాంట్లో కూడా అవకాశాలు ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకా కూడా మెయిన్ టెంపుల్స్లో ఏదైతే శ్రీశైలం కానీ ఇట్లాంటివి ఉన్నాయో దానికి కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. మన వాళ్ళను కూడా గౌరవించేటట్టుగా, మన వాళ్ళను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా గౌరవించేటట్టుగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భం మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరోసారి మన అధ్యక్షుడు బాబు గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
జై విశ్వకర్మ భగవాన్ కి. కొద్దిగా మంచి ఉత్సాహంతో చెప్పాలి, అందరికి నీరసం వచ్చి ఎన్ని రోజుల నుంచి కూడా మీరందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నాం. పిఎస్ బాబు గారిని మనం నూతనంగా ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించడం అనేది ఈ జిల్లా మొత్తానికి కూడా చాలా చాలా ఆనందకరమైనటువంటి విషయంగా నేనైతే భావిస్తూ ఉన్నాను. ముఖ్య అతిథులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారైన దామచర్ల జనార్దన్ గారికి ముందు ముఖ్యంగా ఆయనకి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఒక్కసారి అందరూ కూడా చప్పట్లు కొడితే సార్కి అందరూ అభినందనలు తెలియజేయాలి. మనల్ని ఎంతో ఉత్సాహంగా ఆదరించి మన కోసం ఏదైనా సరే చేయడానికి ముందుకొచ్చి మన కోసం వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారిని ముందు మనం సత్కరించుకుని ఆయన్ని గౌరవించుకోవాల్సినటువంటి విషయం మనం. అయితే ఇదే సమయంలో ఈరోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి పిఎస్ బాబు గారి యొక్క అధ్యక్షుల యొక్క ప్రమాణ స్వీకారం, వారితో పాటు వారి కార్యవర్గ సభ్యులైనటువంటి అందరూ కూడా ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను నేను. మీ మీ పదవుల పేర్లు చెప్పుకోండి. మీకు ఏ పదవులు గట్టి చెప్పండి. అప్పుడు మేము తీసుకుంటున్నటువంటి మా పదవులను అని అనుకో నిర్వర్తిస్తామని, రాగ ద్వేషాలకు అతీతంగా మన కుటుంబీకులందరికీ కూడా ప్రతి నిమిషం అందుబాటులో ఉంటామని, ఇది గట్టిగా చెప్పట్లే అందరూ, ప్రతి నిమిషం అందుబాటులో ఉంటామని, ఎక్కడ ఏ సమస్య వచ్చిందని తెలిసినప్పటికీ వెంటనే ఆ సమస్యను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని విశ్వకర్మదేవుని సాక్షిగా, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. Thank you, thank you very much అందరికీ. మా గురించి చెప్పి, మా సమస్యల గురించి చెప్పి అవి అమలులోకి వచ్చే విధంగా మీరు కృషి చేస్తారని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మా గురించి అక్కడ అసెంబ్లీలో మాట్లాడటానికి ఎవరు లేరు మా తరపు నుంచి. అందుకని దయచేసి మీరు మా తరపు నుంచి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. Thank you, thank you very much అండి. ప్రకాశం జిల్లా నూతన అధ్యక్షులుగా పిఎస్ బాబు గారిని మరియు వారి కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారాలు చేయించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం రిజిస్టర్ నెంబర్ ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న నేను చేవూరి రామస్వామి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అడ్వకేట్గా చేస్తూ ఉన్నటువంటి నేను ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడ జనార్దన్ గారు కూడా రావడం జరిగింది. అయితే ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్యంగా ముందుగా మహిళా తల్లులందరికీ కూడా మాతృ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రకాశం జిల్లాలో రాష్ట్ర సంఘం ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడుకు సంబంధించి మాకు ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా కొనసాగినటువంటి చెన్నుపల్లి శ్రీనివాసాచారి గారు వ్యక్తిగత కారణాల చేత రాజీనామా చేయటం, ఆయన చేసిన తర్వాత మేము కేబీ ఆచార్య గారిని, ఆయన ఇంటి పేరు ఏంటండి, పత్తిపాటి బాలబ్రహ్మాచారి గారిని తాత్కాలిక అధ్యక్షులుగా నియమించడం, దురదృష్టవశాత్తు ఆయన మమ్మల్ని వీడి వెళ్ళిపోవటం, ఇప్పుడు ఈ బాధ్యతలు అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రకాశం జిల్లా అంటేనే మాకు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ముఖ్యంగా అన్ని కార్యక్రమాల్లో ముందుండి ఎవరికి ఎక్కడ ఏ సాయమైనా అవసరమైందంటే చేస్తూ వారి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ జిల్లాకి ప్రతిష్టాత్మకంగా బాధ్యతలు, అధ్యక్షుల బాధ్యతలు, అన్ని మండలాల అభిప్రాయ భేద అభిప్రాయాలను కూడా తీసుకోవడం, అధ్యక్షులుగా శ్రీ పులిపర్తి సాయిబాబా గారిని, అలాగే ప్రధాన కార్యదర్శులుగా ఇప్పటివరకు పనిచేస్తున్నటువంటి సుతారం శ్రీనివాస్ గారిని కంటిన్యూ చేయడం మరియు వారి కార్యవర్గాన్ని అందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారాలు చేయించడం అనేది చాలా సంతోషం. ఈ సందర్భంగా వీరందరికీ కూడా వారి వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది విశ్వబ్రాహ్మణులందరికీ కూడా అన్ని విధాలుగా ఆదర్శంగా ఉంటూ ఈ జిల్లాలో వీరి కార్యక్రమాల్ని ఎవరికి ఎక్కడ ఏ విధమైన సహాయ సహకారాలు అవసరమైన నా విశ్వబ్రాహ్మణ సభ్యులకి వీరందరూ అందిస్తారని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. ఈరోజు పత్రికాముఖంగా మా పత్రికా సోదరుల ద్వారా మేము ప్రభుత్వానికి కూడా విన్నవించుకునే విషయాలు ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా కొన్ని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మేము తెలియజేసుకునేటటువంటి విషయం, ముప్పై లక్షల మంది జనాభా ఉన్నటువంటి మాకు దామాషా ప్రకారం ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి న్యాయం అయితే జరగటం లేదు. వెళ్ళిపోయినటువంటి ప్రభుత్వం ఎన్నో చేస్తామని హామీలు ఇచ్చింది, ఏమీ చేయకుండానే వెళ్ళిపోయింది. అయితే మాకు ఫస్ట్ నుంచి కూడా మేము ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా విశ్వబ్రాహ్మణులు అని చెప్పేసి అని అంటే పంచవృత్తులు చేసుకునేటటువంటి మేము స్వర్ణకారులు, వడ్రంగులు, కంచరము, కమ్మరము, శిల్పం, ఈ ఐదు వృత్తులు చేసుకునేటటువంటి వారందరూ, వీరితో పాటు పౌరోహితులు, అలాగే అనేక మంది మేము ఉన్నాం. వీరందరూ కూడా విశ్వబ్రాహ్మణులేనండి. దురదృష్టవశాత్తు విశ్వబ్రాహ్మణులు అని చెప్పేసి అని అంటే ఒక్కొక్క ప్రభుత్వం కొందరు స్వర్ణకారులు మాత్రమే లెక్కించి పోయినసారి ప్రభుత్వం ఏడు లక్షల తొంభై వేల మంది మాత్రమే ఉన్నామని చెప్పి చూపించారు, మమ్మల్ని బి కేటగిరీలో పెట్టారు. అంతకుముందు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే అంతకుముందు మమ్మల్ని పంతొమ్మిది లక్షల ఎనభై వేల మందిని చూపించారు.
సో ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేసుకున్నది, ముందు రాబోయే కులగణనలో తప్పనిసరిగా మేము ఎంతమంది ఉన్నామనేటటువంటి విషయం మేము చెప్పుకుంటున్నాం. మేము చెప్పేదాన్ని మీరు వినట్లేదు. కాబట్టి మీరు చేసే కులగణన ద్వారా అయినా నిజాయితీగా మాకున్నటువంటి కులాలను బట్టి వచ్చే లెక్కలన్నింటినీ కూడా చూపించి మాకు రావాల్సినటువంటి మా నిధులు, మా హక్కులని మాకు మేము నిర్వర్తించుకునేటట్టుగా మీరందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా మా సమస్యల గురించి మేము తెలియజేయడం కోసం అసెంబ్లీలో మా గురించి మాట్లాడటానికి మాకున్నటువంటి ప్రాతినిధ్యానికి మాకు ఒక ఎమ్మెల్సీ సీట్ని కేటాయిస్తానని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ప్రభుత్వం వారు మాకు ఆ విధంగా చేయాలని, అలాగే నామినేటెడ్ పదవులన్నింటిలో కూడా మా జనాభా లెక్కలను బట్టి మాకు తప్పనిసరిగా దేవాలయాల్లో అవ్వచ్చు, మిగతా నామినేటెడ్ పదవులు అవ్వచ్చు. అందు ఎందుకంటే దేవాలయాల్లో మొన్నకు మొన్నే బ్రాహ్మణులకి అలాగే నాయి బ్రాహ్మణులకి వీళ్ళిద్దరికీ కూడా కేటాయించడం జరిగింది. తప్పనిసరిగా రెండు ఒకటి ఇస్తాం వాళ్ళకని చెప్పి తప్పనిసరిగా ఆ దేవాలయాన్ని నిర్మించడం దగ్గర నుంచి దేవాలయంలో ప్రతి విషయం చేసేటటువంటి ఆ దేవాలయం శిల్పం దగ్గర నుంచి, దేవాలయాన్ని నిర్మించడం దగ్గర నుంచి, మనం చెప్పే సెటార్ దగ్గర నుంచి, అక్కడ దేవాలయంలో మీరు చూసే ప్రతిదీ నాయకుల దగ్గర నుంచి సామాన్యుల వరకు కూడా అందరూ కూడా కోరికలు కోరుకునే ఆ దేవుడికి ఒక రూపాన్ని ఇచ్చిందే మేమండి. కాబట్టి అటువంటి మమ్మల్ని విస్మరించొద్దని చెప్పి చెప్తున్నాం. తప్పనిసరిగా మాకైతే అక్కడ నామినేటెడ్ పదవులు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే అన్ని విధాలుగా కూడా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము తరపు నుంచి, మేము మా వాళ్ళందరి తరపు నుంచి కూడా ప్రార్థిస్తూ ప్రభుత్వాన్ని మరీ మరీ తప్పకుండా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much అండి.
వచ్చినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే నా ప్రమాణ స్వీకారానికి వారికి ఎన్ని ఇబ్బందులున్నా శ్రమ కోర్చి ఈ ప్రమాణ స్వీకారానికి మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి చేవూరు రామస్వామి గారు, అలానే మహిళా అధ్యక్షురాలైనటువంటి నీరజ గారు, అలానే అధికార ప్రతినిధి అయినటువంటి చిప్పాడి చందు గారు ఈ కార్య ఈ కార్యక్రమానికి ఇచ్చేసి నన్ను ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా నన్ను నిలబెట్టినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే నాకు ఇచ్చిన ఈ పదవికి సంపూర్తిగా న్యాయం చేస్తానని, చేయగలనని నమ్మకం నాకుంది. గతంలోలా కాకుండా ఏదో పదవి ఇచ్చారు ఇంట్లో కూర్చున్నాను కాకుండా ప్రతి నెల ఒక నియోజకవర్గంలో నెలకు రెండు నెలలకు ప్రతి నెల ఒక నియోజకవర్గంలో సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ వారి యొక్క సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలో రాష్ట్ర అధ్యక్షుల వారితోటి, అలానే లోకల్ ఉండే అదే ఎమ్మెల్యే గారితో ప్రస్తావించి ఆ సమస్యలు తీర్చడానికి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తానని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చేవూరు రామస్వామి గారికి, అలానే ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నీరజ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఇవ ఇవాళ మదర్స్ డే సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళకి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఇవాళ ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రకాశం జిల్లా అధ్యక్షులు పిఎస్ బాబు గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి సుతారం శ్రీనివాసులు అన్నగారికి ధన్యవాదాలు చెప్ తెలుపుకుంటూ.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.